అందరికీ నమస్తేనుల్లా. కాంగ్రెస్ పార్టీ అభయహస్తం కాదు, అరాచక హస్తం, ఆదుకునే హస్తం కాదు, భస్మాసుర హస్తము అని చెప్పేసి నిరూపించుకుంటా ఉన్నది రోజు రోజు. ధర్నాలు, రాస్తారోకోలు, ర్యాలీలు నిత్యకృత్యమైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏడ చూసినా ఇవే కనబడతా ఉన్నాయి. మహిళలు రోడ్లెక్కుతా ఉన్నారు, ఆర్టీసీ కార్మికులు రోడ్లెక్కిండ్రు, ప్రభుత్వ ఉద్యోగులు రోడ్లెక్కిండ్రు, నిరుద్యోగులు రోడ్లెక్కిండ్రు, కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగులు రోడ్లెక్కిండ్రు, వైద్య శాఖలో పనిచేసే ఉద్యోగులు రోడ్లెక్కిండ్రు, ఏఈలు వ్యవసాయ శాఖలో పనిచేసేటోళ్ళు రోడ్లెక్కిండ్రు. ఇట్లా చెప్పుకుంటా పోతే మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు అని చెప్పేసి నీళ్ళ కోసం రోడ్లు ఎక్కిండ్రు, యూరియా కోసం రోడ్లు ఎక్కిండ్రు. యూరియా కోసం రోడ్లు ఎక్కుతున్న రైతులను ఇలా రామచంద్ర నాయకు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఘోరంగా అవమానించిండు. ఆ వీడియో కూడా మనం చేసుకుందాం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నిత్యకృత్యమైపోయిన ఏడ చూసినా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత అంతకంత పెరుగుతానే ఉన్నది. ఎక్కడ ఏ సర్వేలు బయట పెట్టినా, ఎక్కడ ఏ సర్వేలు చేపించుకున్నది కాంగ్రెస్ వాళ్ళు చేపించినా బయట వాళ్ళు చేపించినా ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన వ్యతిరేకత ఉన్నదనే వస్తా ఉన్నాయి సర్వేలలో రిపోర్ట్లు. కానీ కాంగ్రెస్ పార్టీ మీద అనుకూలత ఉన్నది, గివి గివి అమలు చేసిండ్రు, కాంగ్రెస్ పార్టీ మీద మంచి పెరుగుతా ఉన్నది, కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పేసి కోరుకుంటుర్రు అన్నోళ్ళు ఎక్కడ కనబడతలేరు, ఏ సర్వే రిపోర్ట్లలో బయట పడతలేదు. రైట్. అభయహస్తం పేరు మీద చాలా మందికి చాలా విధాలుగా ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిరో 6 గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు 13 ఇచ్చిర్రు, 13 గ్యారంటీలు కాకుండా ఇంకా 420 హామీలు ఇచ్చిండ్రు. ఇవన్నిట్లలో అమలు చేసింది ఏందయ్యా అని అంటే మహిళలకు ఒక ఫ్రీ బస్సు, పోయేటోళ్ళు పోతాండ్రు, వచ్చేటోళ్ళు వత్తాండ్రు, కానీ మధ్యలో చాలా తక్లీఫ్ అవుతా ఉన్నది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఏదైనా అగతుకు అర్జెంటు పడి పోయేద్దామంటే అసలు ఒక సీటు దొరుకుతలేదు, ఒక బస్సు దొరుకుతలేదు, పైసల బస్సులు ఎక్కువైపోయినాయి, ఈ ఫ్రీ బస్సులు తక్కువైపోయినాయి అని చెప్పేసి పోదాం ఈ మా పండుగ రేపనంగా పండుగ అయిపోయినాక తెల్లారి ఊళ్ళ నుంచి వాపస్ వచ్చేటోళ్ళు ఉంటారు కదా, పోదాం, పోయిన తర్వాత తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఏం జరుగుతూ ఉన్నది, నిజంగానే ఎక్కువ బస్సులు వేసిర్రా, స్పెషల్ బస్సులు వేసిర్రా, పైసల బస్సులు ఎక్కువైనాయా, ఫ్రీ బస్సులు ఎక్కువైనాయా అనేది మాట్లాడుకుందాం మనం. కంపల్సరీ ప్రజల సమస్యలు ఎప్పటికీ ముందడికి తీస్తానే ఉంటుంది, ప్రజా సమస్య మీద పోరాటం చేస్తానే ఉంటుంది. మీ MR media Telangana ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే అంగన్వాడీ టీచర్లకు కానీ ఆశా వర్కర్లకు కానీ ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? ఆనాడు ఆశా వర్కర్లు ధర్నా చేస్తా ఉంటే ఆశా వర్కర్లను లావట్టుకొని పోయిండ్రు, ఘోరంగా వాళ్ళని ఈ ముట్టుకొని జాగలల్లో ముట్టుకొని వాళ్ళ బట్టలు చింపి వాళ్ళని ఘోరంగా వర్ణనాతీతంగా నిజంగా చెప్పలేని తీరులో వాళ్ళని ఇబ్బంది పెట్టిండ్రు ఆశా వర్కర్లను. ఆనాడు గత 6 నెలల కింద కావచ్చు ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఓ ఎస్ఐ అయితే ఘోరంగా అమ్మను ఘోరం అజ్జేసిండు, మనం చూసినాం. ఆ వీడియోలు బయటకు వచ్చినాయి, వైరల్ అయినాయి కూడా. రైట్. ఇలా అంగన్వాడీ టీచర్లు అందరూ ఏదైతే వాళ్ళకి హామీ ఇచ్చిండ్రో ఎన్నికల మేనిఫెస్టోలో అభయహస్తం పేరు మీద అభయహస్తం అని చెప్పేసి పెట్టుకొని దాంట్లో కొన్ని అంశాలున్నాయి. అంశాలు ముందడుగు పోయినాక చదువుకుందా. ఇందులో 18,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తాము అని చెప్పేసి, అట్లనే ఈపీఎఫ్ విధానంలోకి మిమ్మల్ని తీసుకొని మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము అని చెప్పేసి అభయహస్తం పేరు మీద హామీ ఇచ్చిండ్రు. అభయహస్తం మేనిఫెస్టోలో ఏ విధంగానైతేనే కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో, 6 గ్యారంటీలు ఇచ్చి తుంగలో దొక్కిండ్రో, 6 గ్యారంటీలను మర్చిపోయిండ్రో, ఈ అంగన్వాడీ టీచర్లకు ఇచ్చిన హామీని కూడా మర్చిపోయిండ్రు. 18,000 రూపాయల వేతనం ఇస్తా అన్నారు, ఈపీఎఫ్ కిందికి తీసుకొని ఉద్యోగానికి భద్రత కల్పిస్తాము అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇలా ఏమైంది? వచ్చి 22 నెలల పొద్దయితుంది, మా సమస్యలు పట్టించుకున్న పాపాన పోతలేరు. ఏమైంది సారు? 18,000 రూపాయల గౌరవ వేతనం ఏమైంది? మీరు ఇస్తామన్న హామీయే కదా, మేమేం కొత్తగా గొంతమ్మ కోరికలు కోరడం లేదు కదా, మీరే కదా ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకొని మభ్యపెట్టి ఓట్లన్నీ బొచ్చలో రాలిపించుకున్నారు అని చెప్పేసి ఇలా చెలో సెక్రటేరియట్ ముట్టడి పెట్టుకున్నారు అంగన్వాడీ టీచర్లందరూ. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్లందరూ, టీచర్లు కావచ్చు, మినీ అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ హెల్పర్లు కావచ్చు. రైట్, 2014లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చే నాటికి ఈ అంగన్వాడీ టీచర్ల వేతనం 4,200 రూపాయలు ఉండే. ఇటు పోతే కింద హెల్పర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకు 2,200 రూపాయలు ఉండే. దేశంలో ఎక్కడా లేని విధంగా 13,600 రూపాయల వేతనాన్ని, 650 రూపాయల వేతనాన్ని అంగన్వాడీ టీచర్లకు, 7,800 రూపాయలు మినీ అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు 7,800 రూపాయలను బీఆర్ఎస్ హయాంలో పెంచింది బీఆర్ఎస్ ప్రభుత్వం. పెంచినప్పటికి కూడా తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఆశకు అద్దుంటది ఉండదు కదా, వాళ్ళకి సరిపోతలేవు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసిర్రు అంగన్వాడీ టీచర్లు. అట్లా కూడా కొంతమంది నిరసనలు వ్యక్తం చేసిండ్రు, ఆశా వర్కర్లు నిరసన వ్యక్తం చేసిండ్రు. కానీ నిరసన వ్యక్తం చేసిన వాళ్ళని అందరినీ ఇట్లా అరెస్ట్ చేసుకుంటా జైళ్ళకు పంపించి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేయలే. స్వేచ్ఛ ఉన్నది, స్వేచ్ఛ ధర్నాలు చేయనీయలేరు, రాస్తారోకాలు చేయనీయలేరు అని అంటే ధర్నాలు రాస్తారోకాలు ఎట్లా చెప్పే నిరసన అట్లా నిరసన వ్యక్తం చేసిండ్రు. అట్లా నిరసన ఆవేదన వాళ్ళు వ్యక్తం చేసుకుంటా ముందరికి పోయిర్రు. చేయనీయకపోయినా చేయనీయలేరు అట్లా ఇట్లా అని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఎన్ని విధాలు అది చేసినా వాళ్ళ డిమాండ్లు అనేవి ప్రభుత్వం దృష్టికి పోయేదాకా చేరవేసిండ్రు. 4,200 ఉన్న వేతనాన్ని 13,650 రూపాయలకు పెంచింది బీఆర్ఎస్ ప్రభుత్వం. వీళ్ళు అభయహస్తం పేరు మీద ఇలా హామీలు పెట్టుకొని అభయహస్తంలో మేనిఫెస్టోలో ప్రకటించుకొని ఏ విసారన్న పాపానికి సెక్రటేరియట్ దగ్గరికి వస్తున్న ఏదైతే రేవంత్ రెడ్డి పెట్టిండో ఫ్రీ బస్సు, ఆ ఫ్రీ బస్సులలోనే రేవంత్ రెడ్డిని ప్రశ్నించడానికి చెలో సెక్రటేరియట్ కార్యక్రమము పెట్టుకొని ముందడికి వచ్చి ఇప్పుడు అనుకుంటారు కావచ్చు, అయ్యో ఊకనంటే పెట్టిన ఫ్రీ బస్సు మహిళలందరూ వస్తారు, ఎట్లా పడితే అట్లా ఉరికత్తారు, నా మీద నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు అని చెప్పేసి. మొన్న మన ఊరు మనబడి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు సచివాలయం దగ్గరకు వచ్చి ధర్నాలు రాస్తారోకాలు చేస్తే, నిరసన శాంతియుత నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేపించిందట రాష్ట్ర సర్కారు. మా గొప్ప సర్కారు, మా బంగారం సర్కారు, ఇటువంటి సర్కారు పోతే మళ్ళా రాదు.
ఇగో ఇట్లా అంటే కోపం ఇంట దవడం అన్నట్లున్నది పాపం ఇలా పరిస్థితి. మొత్తమే అసలు అధ్వానం, నెరీ ఇంత అధ్వానం చేస్తారని అయితే ఎవరు అనుకోలే. నిజంగా చాలా ఘోరం చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఎంతో కొంత కాదు, దేశంలో ఎక్కడా లేని విధంగా జీతాలు పెంచిండ్రు. ఇగో అంగన్వాడీ టీచర్లు అందరూ, హెల్పర్లు అందరూ వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు పోలీసులు, మీరు చూడండి వీడియోలలో. వాళ్ళను ఇగో ఆనాడు అంగన్వాడీ టీచర్లకు నెలసరి వేతనం 18,000కు పెంచుతూ ఈపీఎఫ్ పరిధిలోకి తీసుకొచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చిర్రు. అభయహస్తం మేనిఫెస్టోని పెట్టుకొని ఇంకా ఇచ్చిర్రు అభయహస్తం మేనిఫెస్టోలో. స్వయం సహాయక బృందాలకు పావలా వడ్డీతో రుణాలు అందజేస్తాం, మహిళా పారిశ్రామికవేత్తల కొరకు నైపుణ్య శిక్షణ కేంద్రంతో పాటు ప్రత్యేక నిధి ఏర్పాటు చేస్తాం. ఇంకా మత్తుగా పెట్టిర్రు, ఇంకా మత్తుగా చెప్పుకొచ్చిండ్రు. ఇసొంటి మహిళా పోలీసింగ్ ని పటిష్టపరిచి గ్రామాలకు పట్టణాలకు విస్తరింపజేస్తామని చెప్పేసి, మహిళా పోలీసింగ్ ని పటిష్టపరిచి గ్రామాలకు పట్టణాలకు విస్తరింపజేసుడు కాదు, అందరినీ పటిష్టం చేసి ఎవరైతే ధర్నాలకు వస్తుర్రో, ఎవరైతే రాస్తారోకలకు వస్తుర్రో, ఎవరైతే నిరసన వ్యక్తం చేయడానికి రేవంత్ రెడ్డి మెడలు వంచడానికి ముందడికి వస్తా ఉన్నారో, ఈ కాంగ్రెస్ సర్కారు మీద తిరుగుబాటు లేవనెత్తడానికి ముందడికి వస్తుండ్రో, అగో వాళ్ళని అడ్డుకోండ్రి, వాళ్ళని ఆపుర్రి అని చెప్పేసి చెప్పడానికి పటిష్టం చేస్తుండ్రు తప్ప ఇంకో దానికి కాదు. ఇక అదే బస్సులలో ఎక్కి మహిళలను నిజంగా ఎక్కడికక్కడ నిర్బంధం చేసిర్రు. ఎక్కడికక్కడ అంగన్వాడీ టీచర్లను కావచ్చు, అది కార్యకర్తలను కావచ్చు, వీళ్ళు హెల్పర్లు కావచ్చు, మినీ అంగన్వాడీ టీచర్లు కావచ్చు, వీళ్ళందరినీ ఎక్కడికక్కడ జిల్లాల వ్యాప్తంగా ఏ బస్టాండ్లో కనబడితే ఆ బస్టాండ్లల్లో అరెస్టులు చేసుకొని పోయారు. ఇళ్ళకి వెళ్ళని వాళ్ళను హౌస్ అరెస్టులు చేసిండ్రు. ఇక ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళను అదే ఫ్రీ బస్సులలో మళ్ళీ పోలీస్ స్టేషన్కు తరలించుకొని తీసుకొని పోతా ఉన్నారు. ఇది పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి, ఇంత దుర్మార్గమైన పరిస్థితి.
మా పొట్టకూటి కోసం మేము చేస్తుంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యంగా హింసిస్తున్నారు.
ఆడ పోలీసులు అయ్యి ఉండి ఆడవాళ్ళని కూడా అర్థం చేసుకోకుండా మమ్మల్ని హింసిస్తున్నారు సార్. ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. మాకు వచ్చే 13,000 వేతనం సరిపోవట్లేదు. మాకు కనీస వేతనం ఇవ్వమని మేము అడుగుతున్నాం. కనీస వేతనం కోసం మేము రోడ్డు మీదకి వస్తే దౌర్జన్యంగా అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? మేము చేసే పనిలో ప్రీ ప్రైమరీ అనే స్కూల్ తీసుకొస్తున్నారు. అది వద్దు, అది మాకే ఇవ్వాలని మేము ధర్నా చేస్తే ఇంతగా హింసిస్తున్నారు.
ఇది Chikkadpally police station. Chikkadpally police station ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని పాపము అరెస్టు చేసి ఎక్కడ పడితే అక్కడ తీసుకొని పోవడం. మళ్ళీ వాళ్ళని ఏ నడిజాం రాత్రో లేకపోతే ఏ అర్ధరాత్రో ఇడిచిపెడితే వాళ్ళు ఏడికి పోతారు, ఏం కథ. వీళ్ళది ఎట్లుంటుందో తెలుసా, వ్యాన్లలో ఎక్కించకపోతారు, లేకపోతే పోలీస్ స్టేషన్లలో పెడతారు, వ్యాన్లలో ఊరంతా తిప్పుతారు. పొద్దున్నాక తిప్పి తిప్పి పొద్దున్నావలనో లేకపోతే నడిజాం కొట్టే రాత్రో ఏనో వదిలిపెడతారు. పాపం వాళ్ళు ఎటు పోతారు అర్ధరాత్రి పూట. ఇట్లా పోలీసు విధానంతోని పోలీసు చర్యలతోని ముందడుగు పోతా ఉన్నది. పోలీసు బూటకాలతోని ప్రశ్నిస్తున్నలను అణిచివేయాలని చూస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. వీళ్ళకి వచ్చింది ఏందయ్యా అంటే 6 గ్యారంటీలను పక్కకు పెట్టి ఏవైతే హామీలు ఇచ్చిండ్రో హామీలతోని అందలం ఎక్కిండ్రో ఆ హామీలను పక్కకు పెట్టి ఆ హామీల గురించి ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళను ఒక్క పోలీసు బూటకాలతోని అణచివేస్తే సరిపోతుంది, ఒక పోలీసు వ్యవస్థను మనం పటిష్టం చేస్తే అయిపోతుంది అని అనుకొని ఇగో ఇట్లాంటి వాటి మీద పోలీసులను ఉసుగొలుపుతా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే పాపము ఆవేదన వ్యక్తం చేయడానికి లేకపోతే నిరసన వ్యక్తం చేయడానికి వస్తా ఉన్నారో వాళ్ళ మీద పోలీసులను ఉసిగొలుపుతా ఉన్నారు, వాళ్ళ మీద దృష్టి పెడతా ఉన్నారు. ఇట్లా వీళ్ళు మొత్తం వీళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టేసరికి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతా ఉన్నది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. రైట్, అంగన్వాడీ టీచర్లకు ఏదైతే హామీ ఇచ్చిండ్రో కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి, అట్లనే ఈపీఎఫ్ పరిధిలోకి తీసుకొని ఉద్యోగ భద్రత కల్పిస్తా అని చెప్పేసి ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఆ హామీ నెరవేర్చాలి అని చెప్పేసి ఇందిరమ్మ రాజ్యము అని చెప్పేసి మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పేసి మహిళలను ఇన్ని విధాలుగా ఇబ్బంది పెట్టుకుంటా మహిళలను గోసపుచ్చుకుంటా ఏం సాధిస్తుంది ఈ సర్కార్ అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తిండ్రు. ఈ అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది అని చెప్పేసి తీవ్రంగా మండిపడ్డరు. మీరు ఇస్తామన్న హామీ ఏదైతే ఉన్నదో ఆ హామీని నెరవేర్చమని వాళ్ళు అడుగుతా ఉన్నారు. పోలీసులను బట్టి దుర్మార్గంగా కర్కశత్వంతో ప్రవర్తిస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్ అంగన్వాడీ టీచర్ల పట్ల. అట్లనే ఎవరైతే ధర్నాలు రాస్తారోకాలు చేస్తారో నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారో వాళ్ళ మీద. రైట్, ఇది పరిస్థితి. ఇస్తామని చెప్పినై ఇయ్యమని అడిగినందుకు ఇట్లా పోలీస్ స్టేషన్లలో పెట్టి అరెస్టులు చేసి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఇది the great ప్రజాపాలన, ఇది the great Indiramma రాజ్యం. ఇదే ఈ విధంగానే అరెస్టులు చేపించుకుంటా జైల్లో పెట్టించుకుంటేనే మహిళలను కోటీశ్వరులను చేస్తాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.